నేను నీకు తోడే ఉందును, నీవు వెళ్ళే ప్రతి స్థలమందు నేను నిన్ను కాపాడేదను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం వెళుతున్న ప్రతి స్థలంలో ఆయన ఉన్నాడు. మీరు వెళ్ళండి, నేను మిమ్మల్ని కాపాడుదని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఏ పని నిమిత్తమే మనం వెళుతున్నామో, దేవుని వాక్యము పరిచర్య కొరకు వెళ్తున్నావా అనే స్థలంలో నిన్ను కాపాడడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు దేవుని మాటలు విని మనము ఆయన ప్రయాణము చేస్తూ ఉండాలి. ఆయన చెప్పిన స్థలానికి మనం వెళ్ళాలి. ఈరోజు ప్రియ దేవుని సంగమా, ఈరోజు అనేక మంది కూడా మనం భయపడిపోతూ ఉంటాం. ఆయన అంటున్నాడు, నేను నీకు తోడే ఉందును, నువ్వు భయపడకు, నువ్వు వెళుతున్న ప్రతి స్థలంలో నిన్ను కాపాడడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి ఈరోజు ఎంతమంది దేవుని వాక్యాన్ని మనము అనేక మందికి చెప్పడానికి మరి వెళ్ళకుండా భయపడుతున్నాం. మీరు భయపడొద్దని దేవుని లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ దినాన్ని మనం భయపడకుండా దేవుని వాక్యము, దేవుని యొక్క సువార్త మనం ప్రకటించాలి. దేవుని మాట అనేకులుగా మనం తెలియపరచాలి. ఆయన వాక్యము సెలవిస్తుంది. వాక్యం అనేది జీవితంలో మనం అందరము నడవాలి, వాక్యానుసారంగా నడిపించబడాలి. ఈరోజు మనం భయపడకుండా ఆయన మనకు తోడుగా ఉన్నాడు, నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయన మార్గంలో మనందరము స్థిరంతముగా ఉండాలి.